తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో మున్నూరు కాపులకు అన్యాయం జరిగిందని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వేలో మున్నూరు కాపుల సంఖ్య తగ్గిందని మరొకసారి సర్వే జరిపించాలన్నారు. మున్నూరు కాపులుగా వివిధ పదవుల్లో ఉన్న మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, విప్ ఆది శ్రీనివాసులు మౌనంగా ఉండడం ఏంటని ప్రశ్నించారు. అన్ని కులాలకు కార్పొరేషన్ చేసి మున్నూరు కాపులకు సొసైటీని ఏర్పాటు చేయడం రాజకీయ కుట్రని, త్వరలోనే మున్నూరు కాపు సంఘం నుండి సర్వే చేసి సర్వే పత్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. మున్నూరు కాపులపై కుట్ర చేయాలని చూస్తున్నారని పేర్కొన్నారు. పదవులన్నీ రెడ్డి కులస్తులకే ఉన్నాయని, పద్మశాలులకు, గౌడ సంఘానికి, ఆర్యవైశ్యులకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపులకు అన్యాయం చేసిందన్నారు. ప్రభుత్వం తీరు మార్చుకోవాలని హెచ్చరించారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్. గత రెండు దశాబ్దాల పోరాటం నాది, మనందరిది. ఈరోజు మనందరం కూడా గత ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితము టెంకా జాకు పేరు మీద కుటుంబ సమగ్ర సర్వే బుక్స్ ఇరవై లక్షల రూపాయలు ప్రింటింగ్ చేసి ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లాలో అప్పచెప్పిన మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పది సంవత్సరాల నుంచి ఉన్నారు. మీరు ఆ రోజు ఇలా సమగ్ర సర్వే చేసినట్టయితే ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మందికి దిక్కైపోయినాం. ఐదో సంఖ్యలు వచ్చినాం ఈరోజు. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం అనడం కాదు, మనది తప్పు. ఈరోజు ఒక్కడిని అధ్యక్షుడిగా నేను ఎంత పోరాటం చేసినా ఈ పది సంవత్సరాల నుంచి ఉన్న మీరు జిల్లా అధ్యక్షులందరూ పనిచేసినట్టయితే ఈరోజు మనకు యాభై నుంచి అరవై లక్షల మంది ఈరోజు మున్నూరు కాపుల సర్వే వచ్చేది. మున్నూరు కాపు పటేల్స్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ అని సంఘం రిజిస్ట్రేషన్ చేస్తే ఆ సంఘం పక్కకు పెట్టి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఒకే కులం ఒకే సంఘం అని రాష్ట్ర అధ్యక్షుడు చేసి మూడు సంవత్సరాల నుంచి మనం వెలుగబెట్టింది ఏముంది? ఈరోజు అయితే కార్పొరేషన్ సాధించుకోలే, కోకాపేటలో బిల్డింగ్ ఇచ్చింది జాగా బిల్డింగ్ కట్టించుకోలే, ప్రతి జిల్లాలో ఒక హాస్టల్ బిల్డింగ్ కట్టించుకుందాం అది కట్టించుకోలేకపోయినాం. కమ్యూనిటీలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ముగ్గురికి దిక్కు అయిపోయాం ఈరోజు. అయితే ఎవరి తప్పు? కొండ దేవన్నది కాదు. ఇక్కడ ప్రతి జిల్లాలో బాధ్యుడిగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ స్థాయి అధ్యక్షులు మీరు పనిచేసేది ఉండే. మీకు నేను ఒకే కులం ఒక సంఘం అధ్యక్షుడు అయినాక కూడా టూరిజం ప్లాజాలో రెండు లక్షల రూపాయల ఫామ్స్ ప్రింట్ చేసి మీ అందరిని పిలిచి మీకు అందరికి అప్పచెప్పిన తీసుకుపోయి చెత్తబుట్టలు పడేస్తారు మీరు అందరూ కూడా. ఈరోజు బాధపడుతున్నాం. ఈరోజు అయితే అనుబంధ కమిటీలు వేసుకోండి అయ్యా మీరు, మహిళా కమిటీ, రైతు కమిటీలు, యువత కమిటీలు, ఇవన్నీ యూత్ కమిటీలు అన్నీ వేసుకోండి. సీనియర్ సిటిజన్ ఏంటంటే ఒక్కరు కూడా పని అయిపోతుంది. ఇప్పుడు అవి వేసుకున్నట్టయితే ఇలా కుటుంబ సమగ్ర సర్వే వారి ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు అనేది మనమే లెక్కలు తీసుకొని మనం ముందర పెట్టేవాళ్ళం కదా, పెట్టలేకపోయినాం ఈరోజు అయితే.
వాళ్ళకేముంది, మున్నూరు కాపులు బలమైపోతున్నారు. దీనిలో తీన్మార్ మల్లన్న గారు కూడా మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ. మరి దీనిలో గంగుల కమలాకర్ గారు బీశాఖ మంత్రి వర్యులు ఉండి ఈరోజు వాళ్ళ గవర్నమెంట్ లేదు, వారు ఎమ్మెల్యే ఉన్నారు, వారు ఒక్కడు మాట్లాడుతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఏమైపోయినారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన మున్నూరు కాపు ప్రతినిధులు ఏమైపోయినారు? ఈరోజు కేశవరావు గారు ఉన్నారు, వి హనుమంతరావు గారు ఉన్నారు అనేది అంటున్నాము. ఆ రోజు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తక్కువ చూపించినప్పుడు కూడా మీ అందరికీ చెప్పిన, మనందరం కూడా ఒక యూనిట్గా ఉండి కమిటీలు వేసుకొని సమగ్ర సర్వే చేసుకోవాలి కనీసం అంటే కూడా మీరు పనిచేయలేదు. ఈరోజు ఏముంది, మళ్ళీ ఐదేళ్ళ దాకా పదేళ్ళ దాకా కూడా మళ్ళీ మన సంఖ్య పెరగదు. ఇక మనకు వచ్చేది ఎమ్మెల్యే టికెట్లు రావు, ఎంపీ టికెట్లు రావు, రాజ్యసభ రాదు, ఎమ్మెల్సీలు రావు, జడ్పీ చైర్మన్ రావు, వాళ్ళ సంఖ్య పరంగా ఏమి ఇయ్యరు. మళ్ళీ ఐదేళ్ళు మనం వెనుకకు పోయినాం. ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఈ వేములవాడ ప్రభుత్వ విప్ are Srinivas గారికి, కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రి వర్యులు మరి కేశవరావు గారు, మీరు ఈరోజు ప్రజల సలహాదారులుగా ఉన్నారు, వి హనుమంతరావు గారు ఉన్నారు. ఇంకా మున్నూరు కాపులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీ అందరూ కూడా మేము చెప్తున్నాము, మా సంఖ్య కరెక్టు లెక్క తీయాలి. మా సంఖ్య ఈరోజు ఇరవై శాతం పైన ఉన్నాము, నలభై నుంచి యాభై లక్షల పైన ఉన్నాము. ఈరోజు మున్నూరు కాపులు రాజ్యాధికారంలో బీసీలను కలుపుకొని పోతున్నారు. బీసీలతోని మున్నూరు కాపులు ఎక్కడ రాజ్యాధికారంలో వస్తారో అని ఈరోజు మున్నూరు కాపుల సంఖ్య తక్కువ చూపించేసి మా కులాన్ని మున్నూరు కాపులను వెనుకబడడానికి పెద్ద కుట్ర జరిగింది. అయ్యా గౌరవ రెడ్డి కులస్తులు నలభై మూడు మంది ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, అన్ని ఆర్థిక మంత్రి అన్ని మంత్రులని మీరే ఉన్నారు. మాకు ఒక ఒక కార్పొరేషన్ మేనిఫెస్టోలో ఎవరు పెట్టలే, ఒక్కటే మా మున్నూరు కాపులు పెట్టినారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఇవ్వండి అయ్యా, మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి అంటే మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇస్తారంటే మరి కార్పొరేషన్ సొసైటీ చేస్తారు. ఆర్యవైశ్యులకు ఎందుకు ఇచ్చినారు? రెడ్డిలకు ఎందుకు ఇచ్చినారు కార్పొరేషన్? గౌడ్స్కి ఎందుకు ఇచ్చినారు? వేరే పద్మశాలకు ఎందుకు కార్పొరేషన్ ఇచ్చినారు? మున్నూరు కాపులకు సొసైటీ ఎందుకు చేస్తారు? ఈ రాజకీయ కుట్ర కాకపోతే యాభై కోట్లు ఇస్తారా? యాభై లక్షల మందికి యాభై కోట్లు ఇచ్చినారు. మీరు ఎందుకు ఇంత అన్యాయం చేసి కులాన్ని మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు ప్రజా ప్రభుత్వం అంటారు. ఒక్కరు కూడా రేపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈరోజు బీసీ సాధికారత సంఘం కూడా బీసీలందరినీ కూడా యూనిట్ చేస్తున్నాం ఈరోజు. అంటే బీసీలందరూ కూడా యూనిట్ అవుతున్నారు. మున్నూరు కాపులు, బీసీలు నూట ముప్పై ఆరు కులాలు, రెండు కుల రెండు కోట్ల మంది యూనిట్ అవుతున్నారు. వీళ్ళందరినీ కాపాడుకొని పార్టీలో బ్యాలెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేయకుండా మున్నూరు కాపులను అణగదొక్కడానికి మీ ప్రయత్నం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. మేము త్వరలో మా సంఘం ద్వారా, మున్నూరు కాపు సంఘం ద్వారా రేపు మీ సమగ్ర సర్వే చేసి లెక్కలు మొత్తం ఇస్తాము. ప్రతి గ్రామంలో ఓటర్లు ఇస్తున్న యుక్తంగా నేను కరెక్ట్ పది పన్నెండు సంవత్సరాల కింద ప్రయత్నం చేస్తాను. మా వాళ్ళే కాలువట్టి ఎగ్గినారు, కానీ ఈరోజు ఎవ్వరు కాలువట్టి ఎగినా నేను భయపడను. కుటుంబ సమగ్ర సర్వే చేసి మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారో మీ ఏదైతే జిల్లా అధ్యక్షులు, ఏదైతే మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు మీరందరూ కూడా కష్టపడి కుటుంబ సమగ్ర సర్వే మున్నూరు కాపు మనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలని అనుకుంటున్నాము. త్వరలో ఒక మీటింగు hyderabad లో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులతో ఏర్పాటు చేసి బలంగా మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలను మేము మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కమిటీ ద్వారా ఖండించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.